హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అయితే మనకైతే జనవరి ఫిబ్రవరి నుంచి అయితే 2025 జనవరి ఫిబ్రవరి నుంచి అయితే మనకు న్యూగా రేషన్ కార్డులు అయితే అప్రూవ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు న్యూగా రేషన్ కార్డులు అప్రూవ్ అయిన వాళ్ళు జనవరి ఫిబ్రవరి ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో కూడా అప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారు కదండి. వాళ్ళందరూ ప్రతి ఒక్కరైతే ekyc అయితే చేయించుకోండి, లేకపోతే కార్డు డిలీట్ చేస్తున్నారు. e-kyc ఎక్కడ చేయించుకోవాలి, ఈకేవైసీకి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, e-kyc చేయించాలంటే ఓన్లీ హెడ్ ఆఫ్ the ఫ్యామిలీనే చేయించుకోవాలా లేకుంటే ఫ్యామిలీలో అందరూ చేయించుకోవాలా, ఈ డౌట్స్ అయితే నేనైతే క్లియర్ చేస్తానండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాకు న్యూగా రేషన్ కార్డు అప్రూవ్ అయింది, అయినా కూడా మాకు బియ్యం రావట్లేదు అనేది కింద కామెంట్ చేస్తున్నారండి. వాటి గురించి కూడా మనం మాట్లాడుకుందామండి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఛానల్లో జాయిన్ బటన్ ఉందండి, జాయిన్ అయ్యి సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఓకే అండి, ఇప్పుడు న్యూగా అప్రూవ్ అయిన వాళ్ళు జనవరి నుంచి అయినా ఫిబ్రవరి నుంచి అయినా లేకపోతే రీసెంట్గా సెప్టెంబర్లో కూడా అప్రూవ్ అయిన వాళ్ళు అయితే ఉన్నారు కదండి. ఎవరైనా సరే అండి, ముందైతే e-kyc అయితే చేయించుకోండి. e-kyc ఎక్కడ చేస్తారంటే, e-kyc అయితే మనం మన రేషన్ డీలర్ ఉన్నారు కదండి. ఇప్పుడు మీరు ఏ డిస్టిక్ అయితే, ఏ డిస్టిక్ వాళ్ళైతే, ఏ ఊర్లో అయితే, ఏ డిస్టిక్లో ఉన్నా ఏ ఊర్లో ఉన్నా మీరైతే రేషన్ బియ్యం తెచ్చుకుంటారు కదండి. ఇప్పుడు మా ఊళ్ళో ఏదో ఒక డౌట్ వస్తుందండి, మా ఊళ్ళో మా రేషన్ డీలర్ దగ్గరనే మేము e-kyc చేయించుకోవాలని అడుగుతారు కదండి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా సరే మీరైతే e-kyc అయితే చేయించుకోవాలండి. ఇప్పుడు మన రేషన్ షాప్లో మా రేషన్ కార్డులో మా రేషన్ షాప్ నెంబర్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి చేసుకోవాలని అడుగుతారు. ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. తెలంగాణ రాష్ట్రంలో e-kyc అనేది ఎక్కడైనా చేయించుకోవచ్చు, మీరు ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. అది ఓన్లీ రేషన్ డీలర్ దగ్గరనే చేసుకోవాలండి. ఆధార్ సెంటర్లో లేకుంటే మీ సేవ సెంటర్లో కాదండి, ఓన్లీ రేషన్ డీలర్ దగ్గరనే e-kyc అయితే చేస్తారండి. ఇప్పుడు ఈకేవైసీకి ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అంటే మీ రేషన్ కార్డ్ నెంబర్ అండి, ఇప్పుడు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఉండాలండి. మీ రేషన్ కార్డు మీ ఆధార్ కార్డ్ నెంబర్స్ ఉంటే చాలండి. ఇప్పుడు ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉన్నారు, 4 మెంబర్స్ e-kyc చేయించుకోవాలని అడుగుతున్నారండి, కింద కామెంట్ చేశారు. ఇప్పుడు మేము 4 మెంబర్స్ ఉన్నాం, 4 మెంబర్స్ కూడా e-kyc చేయించుకోవాలని అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరైతే e-kyc చేయించుకోవాలండి. ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు 5 ఇయర్స్ లోపు పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి e-kyc అవసరం లేదండి. 5 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళైతే e-kyc అయితే అప్డేట్ చేయించుకోండి.
మళ్ళీ ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు కదండి, 3 ఇయర్స్ లోపు 3 ఇయర్స్ లోపు ఉన్నప్పుడు మీరు ఆధార్ కార్డు ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేసి ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళకి కొంచెం ఏజ్ వచ్చి 8 ఇయర్స్ 9 ఇయర్స్, ఇప్పుడు ఉన్న పిల్లలకి 9 ఇయర్స్ ఉంటే మీరైతే ఒకసారి ఆధార్ కార్డ్ అయితే ఫింగర్ ప్రింట్స్ అయితే అప్డేట్ అయితే చేయించండి. మా బాబుకైతే మేము 3 ఇయర్స్ అప్పుడైతే ఆధార్ కార్డ్ తీసుకున్నామండి. తర్వాత మేము మళ్ళీ అప్డేట్ చేయించలేదు. కాకపోతే అందుకనే మా బాబుది ekyc కాలేదు. మళ్ళీ ఆధార్ కార్డు అప్డేట్ ఈ మన ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేయించిన తర్వాత తనకైతే ekyc అయితే అప్డేట్ అయిందండి. అలా మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలకి 3 ఇయర్స్ లోపు 5 ఇయర్స్ లోపు చేయించిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి అయితే ఇప్పుడైతే అప్డేట్ చేయించుకోండి. లేకపోతే ekyc అయితే వాళ్ళకైతే కాదండి. మీకైతే ఏదైతే డౌట్ అయితే క్లియర్ అయిందని నేను అనుకుంటున్నానండి. ekyc ration leader దగ్గర అయితే చేయించుకోవాలండి. మీ రేషన్ కార్డ్ నెంబరు అది కీ రిజిస్టర్ నెంబర్ వచ్చినాకనే ekyc అయితే చేస్తారండి. కీ రిజిస్టర్ నెంబర్ అయితే రాందైతే చేయరు. ekyc చేయాలంటే ఖచ్చితంగా కీ రిజిస్టర్ నెంబర్ అయితే రావాలండి. కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిన తర్వాతనే ekyc అయితే చేస్తారండి. మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీరు ఎంతమంది ఉన్నారో అంతమంది ఆధార్ నెంబర్లు, మీ రేషన్ కార్డు నెంబర్ ఉంటే చాలండి. 5 ఇయర్స్ లోపు పిల్లలైతే, ఇప్పుడు ప్రజెంట్ 5 ఇయర్స్ లోపు పిల్లలైతే ekyc అవసరం లేదండి. ఒక పిల్లలు ఇప్పుడు 10 ఇయర్స్ ఉండి లేకపోతే మీరు 3 ఇయర్స్ అప్పుడు అప్డేట్ చేసి ఉంటే ఆ పిల్లలకైతే ఇప్పుడైతే ఆధార్ అయితే ఫింగర్ ప్రింట్స్ అయితే అప్డేట్ చేయించి పెట్టండి. అట్లయితేనే ekyc అయితే అవుతుందండి. ఇప్పుడు న్యూగా అప్రూవ్ అయిన వాళ్ళకండి, ఆగస్టు 25 తర్వాత అప్రూవ్ అయిన వాళ్ళు రేషన్ కార్డు వచ్చింది కానీ మాకు బియ్యం రావట్లేదని అడుగుతున్నారు కదండి. వాళ్ళకి ఏంటంటే మీకు ఆగస్టు 25 తర్వాత అప్డేట్ అయితే అప్రూవ్ అయితే మీకు సెప్టెంబర్ 25 తర్వాత అయితే మీకైతే కీ రిజిస్టర్ నెంబర్ అయితే వస్తుందండి. అది చదివి అప్డేట్ అవుతుందండి. ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరేం టెన్షన్ పడకండి. ఖచ్చితంగా మీకైతే కీ రిజిస్టర్ నెంబర్ అయితే వస్తుందండి. ఒక్కసారి మనకు రేషన్ కార్డు అప్రూవ్ అయిన వచ్చిన తర్వాత దాన్ని అయితే ఎవరు తీసేయరండి, ఎవరు డిలీట్ చేయరు కూడా. కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిన తర్వాతనే మీకైతే బియ్యం శాంక్షన్ అవుతాయండి. కింద కామెంట్ చేస్తున్నారు టెన్షన్ పడకుండా మాకైతే కీ రిజిస్టర్ నెంబరు న్యూగా రేషన్ కార్డ్ అయితే అప్రూవ్ అయింది, మాకైతే రైస్ రావట్లేదు ఏంటని. కీ రిజిస్టర్ నెంబర్ వచ్చిన తర్వాతనే మీకైతే బియ్యం అయితే శాంక్షన్ అవుతాయండి. ఖచ్చితంగా ఇప్పుడు 25th తర్వాత, ఆగస్టు 25 తర్వాత అయితే మీకు సెప్టెంబర్ 25 తర్వాత అయితే ఖచ్చితంగా కీ రిజిస్టర్ నెంబర్ వచ్చి మీకు అక్టోబర్లో అయితే బియ్యం అయితే శాంక్షన్ అవుతాయండి. ఇప్పుడు 3 మంత్స్ మే 25th తర్వాత అప్డేట్ అయిన వాళ్ళకి, అప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారు కదండి, 3 మంత్స్ బియ్యం పోయక ముందు వాళ్ళకి ఆగస్టు 14th రోజు అయితే కీ రిజిస్టర్ నెంబర్ అయితే అప్డేట్ అయిందండి. ఇప్పుడు 14th తర్వాత ఎవరికి అయినా అప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సెప్టెంబర్ 25th తర్వాత 25th లోపైనా సరే మీకైతే ఖచ్చితంగా కీ రిజిస్టర్ నెంబర్ అయితే వస్తుందండి. ఎవరేం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీకైతే కార్డ్ అయితే అప్రూవ్ అయిన తర్వాత కార్డ్ అయితే ఎవరు తీసేయరండి. కాకపోతే మీకు అప్రూవ్ అయిన ప్రతి ఒక్కరైతే ekyc అయితే చేయించుకోండి. నేను లాస్ట్లో నాకు వచ్చిన కొన్ని ఫొటోస్ అయితే మీకు పెడతాను, ఒకసారి చదువుకోండి. ఇది నిజమా కాదనేది అయితే మీకు కూడా తెలుస్తుందండి. ఓకేనా, మీకైతే నేను చెప్పిన విషయం అయితే అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు జనవరి నుంచి ఫిబ్రవరి నుంచి అప్రూవ్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నారో, ekyc update చేసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ekyc అయితే అప్డేట్ చేయించుకోండి. ఓకే అండి, ఫ్యామిలీలో అందరు చేయించుకోవాలంటే అందరు చేయించుకోవాలండి. ఒక 5 ఇయర్స్ లో పిల్లలకైతే అవసరం లేదండి. 5 ఇయర్స్ ఎబోవ్ ఉన్న పిల్లలైతే అందరికీ ekyc అయితే చేయించుకోవాలండి. కీ రిజిస్టర్ నెంబర్ రాలేదు అన్న వాళ్ళకైతే సెప్టెంబర్ 25th తర్వాత ఖచ్చితంగా అందరికైతే కీ రిజిస్టర్ నెంబర్ అయితే వస్తుందండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తానండి. మీరు ఎవరైనా నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ జాయిన్ బటన్ ఉందండి, ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకైతే వస్తానండి. ఓకే అండి, చిన్న లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఓకే అండి, బాయ్ బాయ్.
ఒకసారి అయితే ఫొటోస్ అయితే చూసుకోండి. ఒకసారి అయితే చూసుకొని అయితే మీరైతే చూసుకోండి. ఈ విధంగానైతే తాత్కాలికంగా రేషన్ కార్డు అయితే నిలిపివేయబడుతుందటండి. ఒకసారి అయితే మీరైతే ekyc అయితే చేయించుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.